నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని వెంగళరావు నగర్లో నూతనంగా నిర్మించిన పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని వెంగళరావు నగర్లో నూతనంగా నిర్మించిన పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను జిల్లా కలెక్టర్ ఆనంద్ ఎమ్మెల్యే కృష్ణారెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు ఆసుపత్రిలోని గదులను పరిశీలించారు. వైద్యులతో అక్కడ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. పేదలకు మెరుగైన వైద్యం అందించాలని ఈ సందర్భంగా వారు సూచించారు.
మీ అందరికీ కూడా తెలుసు, పెద్ద ఒక ఇండస్ట్రీ మన జిల్లాలో రావాలంటే దానికి రకరకాల రీజన్స్ ఉంటాయి. స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీస్ కానీ, ఆనరబుల్ సీఎం గారి డైరెక్షన్స్ కానీ, అదేవిధంగా డిపార్ట్మెంట్ స్టేట్ లెవెల్లో ఉన్న డిపార్ట్మెంట్ సపోర్ట్ కానీ. సో నా ఒకటే ఒక కోరిక ఏంటంటే, మనకు అంత పెద్ద ఇండస్ట్రీ మన జిల్లాలో దగ్గర అంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ దూరంలో రాబోతున్నాము. సో దాన్ని అడ్వాంటేజ్ ఖచ్చితంగా మనం వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మన చుట్టుపక్కల ఉన్న ఏరియాస్లో స్కిల్లింగ్ స్కిల్లింగ్ స్కిల్ అంటే ఇప్పుడు కాలేజీలో వెళ్ళిన పిల్లలు కానీ, లేదంటే టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ క్లాసెస్ చదివిన పిల్లలు కానీ ఖచ్చితంగా స్కిల్లింగ్ మీద ఫోకస్ పెట్టినట్లయితే మన బీపీసీఎల్ కావచ్చు, లేదంటే అక్కడ సోలార్ ఇండస్ట్రీస్ కానీ అలాంటివి చాలా రావడానికి అవకాశాలు ఉన్నాయి. మనకు రామాయపట్నం పోర్టు దగ్గరే ఉన్నాయి. సో అన్నీ కూడా వాడుకొని జాబ్స్ పెంచుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా సపోర్ట్తో మనం ఖచ్చితంగా ఆ ఒక్క దిశలో ముందుకు వెళ్తామని అనుకున్నాను. అదేవిధంగా ఈ ల్యాండ్ అక్విజిషన్ కూడా మనకు చాలా చేయాల్సిన అవసరం అయితే ఉంది. అది కూడా పీస్ఫుల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ సమన్వయం చేసుకొని చేసి ముందుకు తీసుకెళ్తాం అనుకున్నాము.
మన నెల్లూరు జిల్లాకి రాజు మన కలెక్టర్. ఆయన వచ్చిన వేళ విశేషం, సోమశిల నిండా నీళ్ళు వచ్చినాయి. అంటే ప్రకృతి కూడా ఒక మంచి వ్యక్తి పరిపాలించేటప్పుడు ఆటోమేటిక్గా ప్రకృతి కూడా పులకిస్తుంది. ఆ పులకింతే ఈరోజు మన ప్రాంతంలో సస్యశ్యామలంగా ఈరోజు పంటలు పండుతున్నాయి, అందరూ ఆనందంగా ఉన్నారు. ఇంకా ఇంకొక మెట్టు ముందుకొచ్చి మన కలెక్టర్ గారు కావలి మీద ఎనలేని మమకారాన్ని పెంచుకున్నారు. నిజంగా నేను సార్కి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను సార్. నేను మీకు బీపీసీఎల్ కంపెనీ అంటూ వస్తే అది కలెక్టర్ గారి వల్లే వస్తుంది. ఆయన ఇచ్చిన ప్రజెంటేషన్ సీఎం గారికి బాగా నచ్చింది. అందుకనే మీకు ఐదు నెలల నాడు చెప్పా, అందరికి తొందరలో ఒక ఇండస్ట్రీస్ వస్తుంది కలెక్టర్ గారి వల్ల అని. అది నిజంగా నెరవేరిందంటే ఈరోజు మనకు అందరం కూడా ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెబుతూ, ముఖ్యంగా కలెక్టర్ గారికి మన అందరం కూడా అభినందనలు తెలియజేయాలి సార్.
చాలా సంవత్సరాలుగా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న తరుణంలో ఈ రోజున ఈ పిహెచ్ సెంటర్ని సార్ చేతుల మీదుగా మనం ఓపెన్ చేసుకున్నాం. ఇంకొకటి, ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ముస్లిమ్స్ నివసించేటువంటి ప్రాంతంలో మొన్నటి రోజు నేను కమిషనర్ ఇక్కడికి వచ్చినప్పుడు ఆ షాదీ మంజిల్ చూసాం. చూసిన వెంటనే నిజంగా అదే ఒక గ్రేట్ పర్సనాలిటీ అంటే అడిగా సార్ని, సార్ ఇట్లా నాకంటే రాత్రే ఈ షాదీ మంజిల్కి ముప్పై లక్షల రూపాయలు సార్ శాంక్షన్ చేసి ఈ రోజు మన ఊరికి వచ్చారు. సపోర్ట్ ఇచ్చే అధికారులు ఉండబట్టే మనం ఈ కావాలని అభివృద్ధి చేసుకోగలుగుతున్నాం. మరొక్కసారి ప్రభుత్వ అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కలెక్టర్ గారికి మా కావలి ఎప్పుడు మీ సొంత గ్రామంగా భావించండి అని చెప్పి మనసారా మిమ్మల్ని.